అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ అయితే తీసుకొచ్చింది అన్నదాత సుఖీబాబా పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ రెండో విడత డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట మరి ఇప్పటికే తొలి విడత డబ్బులను ఆగస్టు నెలలో జమ చేసి రైతులకు మరింత మేలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రెండో విడత డబ్బులను కూడా విడుదల చేసి రైతులకు మరింత మేలు చేయాలని రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి మరి ఇప్పటికే రైతులు ఈ రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు వారంతా కూడా ఇప్పటికే రెండో విడతకు అప్లై చేసుకున్నారు కొంతమంది కొత్త రైతులు అలాగే వారు ఏవైతే పనులు కంప్లీట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా ఇప్పటికే కంప్లీట్ చేయడం జరిగింది మరి ఇట్లా కంప్లీట్ చేసినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీబా పిఎం కిసాన్ పథకం ద్వారా వారి డ వారి ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట ఇప్పటికే చాలా లేట్ అయింది గతంలో కూడా మనకు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు ఇస్తుందో అప్పుడే మేము రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇస్తుందని చెప్పడం జరిగింది మరి కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఎప్పుడు ఇస్తుందో అప్పుడే డబ్బులు వేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట అదేవిధంగా ఇక్కడ మనకు ఇప్పటివరకు అన్నదాత సుఖీబో పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత డబ్బులను ఈ విధంగానే జమ చేయడం జరిగింది రైతుల ఖాతాల్లోకి ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది మరి రెండో విడత డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను మరి ఇక అప్డేట్స్ అన్నీ కూడా మనం తెలుసుకుందాం ఏం చేయాలి ఏంటి ఏం చేస్తే రైతులకి డబ్బులు వస్తాయని వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను ఈ వీడియోలో దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి ఇక మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా ఇలాంటి మరిన్నో అప్డేట్స్ను మీకోసం నేను అందరికంటే ముందుగానే తీసుకొస్తూ ఉంటాను మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే అయితే వెళ్ళిపోదాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీబాబా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు తొలి విడత డబ్బులను ఆగస్టు నెలలో అందించడం జరిగింది ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బులను అయితే అందజేయాల్సి ఉంది మరి రెండో విడత డబ్బులను అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది మరి రెండో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి మరి రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు అయితే చేసుకోవాలి మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ముఖ్యంగా కాబట్టి రైతులంతా కూడా ముఖ్యంగా ఎవరైతే అప్లై చేసుకోకుండా ఉన్నారో వారంతా కూడా అప్లై చేసుకోవాలి ఈ పథకానికి అప్లై చేసుకుంటే మీ అరహతలను బట్టి మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా అయితే కొత్తగా పాస్ పుస్తకాలు పొందినవారు కానీ ఇంకా మనకు భూ క్రయ విక్రయాలు చేసుకునేవారు కానీ ఇలాంటి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్ అనేది చేసుకోండి అంటే అప్లై చేసుకోండి ముందుగా అప్లై చేసుకుంటే మీ పరిశీలించి మీకు యొక్క పథకంలో చోటు అయితే కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఇక అప్లై చేసుకున్న తర్వాత అప్లై చేసుకోవడానికి మీ యొక్క రైతు సేవా కేంద్రాల వ్యవసాయ సహాయకుల ద్వారా కానీ లేకపోతే మీ సేవ లేదా సీఎస్సి సెంటర్ ద్వారా కానీ వీరి యొక్క పథకాలకు కొత్త వారు కొత్తగా పట్టాదారు పాసు పొందినాలు పొందిన వాళ్ళు అలాగే భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళు భూ క్రయ విక్రయాలు కొత్తగా చేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా అప్లై చేసుకోవచ్చు ఒకసారి ఆ విధంగా ట్రై చేయండి మీరు అట్లా కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీ బోపు కిసాన్ పథకాల ద్వారా లబ్ధి రావడం జరుగుతుంది కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి మరి అన్నదాత సుఖీ బోపు ఏం కిసాన్ పథకాల ద్వారా మీరు ఈ విధంగా లబ్ధి పొందొచ్చు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీ బోపు ఏఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు చెక్ చేసుకుని లబ్ధి చేసుకోవాలి ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది మరి ఈకేవైసీ వెంటనే చేసుకోండి అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా ఎక్కువ శాతం డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి మీరు ఎక్కడా కూడా అసరద్దు చేయకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులని అయితే తీసుకోండి మరి దీపావళి కానుకగా అన్నదాత సుఖీబో పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మనకు రెండో విడత డబ్బులతో పాటు ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి పదివేల రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది ఉన్న ఇరవై విడతలను కూడా జమ చేస్తాం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది చాలామంది రైతులైతే ఆల్రెడీ ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీబో పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను వేయడానికి సిద్ధమైంది లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోండి చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట మరి రెడీగా ఉండండి అవసరం అన్నమాట ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి ఛాన్స్ అయితే ఉంది మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా వానాకాలం రైతు భరోసా ఏ విధంగా తొమ్మిది రోజుల్లోనే రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం పైసలు అదే అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన పైసలను కూడా రికార్డు స్థాయిలో మీకు అందించడం జరుగుతుంది కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ మరి ఈకే ఎలా చేసుకోవాలంటే మీరు మీ సేవ లేదా సీఎస్ సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డ్ తీసుకెళ్ళి ఈకేవైస్ అనేది చేసుకోవచ్చు లేదు అంటే మీరు ఈ యొక్క ఫోన్లోనే ఎన్ మన పిఎం కిసాన్ డాట్ జిఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో కూడా మీరు ఈకేవైస్ అనేది కంప్లీట్ చేయొచ్చు ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట మరి ఈకేవైసీ వెంటనే కూడా చేయండి ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు వెంటనే కూడా ఈకే వైసీపీ అనేది కంప్లీట్ చేయండి మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నంబర్ లింక్ చేసుకోవడం మరి చాలామంది ఈ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేకపోతున్నారు మరి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోండి ఆధార్ ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకోవాలంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి మీరు చేసుకోవాల్సి ఉంటుంది బ్యాంకుకి వెళ్ళి దీనినే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి మరి ఎన్పిసిఐ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది ఈ యొక్క అకౌంట్లో మనకు పైసలు పడట్లేదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సెకండ్ చాయిస్గా మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమాన్ నిధి అంటే అన్నదాత రైతు భరోసా పైసలు తీసుకోండి మరి ఇక్కడ రైతు భరోసా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా ఉంది మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరతుంది రాష్ట్ర వ్యాప్తంగా రైతులను ఇబ్బంది పడుతున్నారు యూరియాతో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి తుమ్మల గారు ఇద్దరు కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాను అధిక సంఖ్యలో రైతులకు ఏర్పాటు చేస్తున్నాం మరి రైతులు ఎక్కడా కూడా కంగారు పడద్దండి ఒకరోజు ఇలాగో అలాగో రైతులకు యూరియా అనేది అందుతుందని చెప్పేసి ఇక్కడ రైతులకు చెప్తూ ఉన్నారు మరి ఈ విధంగా రాష్ట్రవ్యాప్తంగా రైతుల సంక్షేమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ దాని ప్రకారమే ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా ద్వారా వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు మరి ఒక ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కూడా రైతులకైతే అందబోతోంది మరి పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే ఇవ్వాలి మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ప్రభుత్వం ఈ దీని ద్వారా మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతుంది మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పిఎం కిసాన్ సమాన్నిధి పథకం ద్వారా మీకు పైసలు ఇచ్చేందుకు రెడీగా ఉంది మరి ఇప్పటికీ ఇరవై విడతల పీఎం కిసాన్ పైసలు అయితే ఇవ్వడం జరిగింది మరి తాజాగా ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ పైసలు అయితే రాబోతున్నాయి మరి ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ పైసలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులైతే చేసుకోవాలి మరి పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఈ పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు కాబట్టి పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ కేవైసీ చేసుకోవాలి కేవైసీతో పాటు ఎన్పి లింక్ కూడా చేసుకోవాలి ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది